చూసుకుంటే రీసెంట్గా చూస్తాం, చెల్లెలు వరుస అయ్యే అమ్మాయిలని ఘోరంగా తల్లి తల్లి అసలు ఇంగ చెప్పొద్దు, ఆ వరుస రావు నాకు. సో అలాంటి వాళ్ళని రే రేప్ చేసే క్యారెక్టర్, బ్యాడ్ క్యారెక్టర్లు ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకు ఏం చెప్తారన్న మీరు?
అన్న ఈ వాళ్ళకి ఏం చెప్తాము ఇప్పుడు? సి వాళ్ళు సైకోపాత్స్ అంటారు వాళ్ళని. వాళ్ళ తల్లి చెల్లి ఇంకా వావి వరుస లేని వాళ్ళకి ఒకటే నేనేం చెప్తానంటే, మన ఇండియాలో కూడా దుబాయ్లో వచ్చినట్టు డైరెక్ట్గా రోడ్డు మీద జనాలు అందరూ చూస్తుండగానే వాళ్ళని హ్యాంగ్ చేయాలి, లేదా వాళ్ళని అడ్డంగా నరకాలన్న. ఎందుకంటే వాళ్ళు చూసి భయపడతారు, ఇంకొకటి చెయ్యాలంటే వాడు భయపడతాడు. సో అదే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంతే.
ఓకే. సో మన ఇంట్లో పనిచేసే వాళ్ళని మనం పని మనిషిలాగానే చూస్తాం, కానీ మీరు ఇంటి మనిషిలా చూసి ఆవిడకు పెళ్ళి పెళ్లి చేసుకోవడానికి ఎందుకు పోతుంది అనుకుంటా డబ్బులు ఇచ్చి అంత హగ్ చేసుకొని అంత ఎమోషనల్గా పంపించారు.
పెళ్లి చేసుకుంటా
సో అది చెప్పండి అన్న, ఎందుకన్నా అలా?
అంటే ఒకటి నేను ఎప్పుడు నమ్మేది ఏంటంటే, వాళ్ళు మనకు అంత ప్రేమనిస్తే మనం అంత ప్రేమను తిరిగి ఇస్తాం. ఆ అమ్మాయి మా ఇంట్లో అన్ని సంవత్సరాలు పనిచేసినా కూడా సొంత చెల్లిలాగా, ఎక్కడి నుంచో తాండా నుంచి వచ్చింది, కానీ ఒక సొంత చెల్లిలాగా నాకు, నేను ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి, అంటే గుర్తొస్తుంది. తను వెళ్ళిపోయింది ఇప్పుడు పెళ్లి చేసుకొని. సో పాపం చాలా మంచి అమ్మాయి. సో నాకు ఒక చెల్లిలాగా అనమాట. మనం నాకు సొంత చెల్లి ఉంటే నేను చేయనా, సో అట్లా చేశాను అనమాట అంతే. అంతకు మించి పెద్దది ఏం కాదు అది, బట్ తను హ్యాపీగా ఉన్నది అంతే.
ఓకే అన్న, ఇంకొక విషయానికి వస్తే అంటే ఆ గ్యాంగ్ రేప్ అని టైటిల్ పెట్టారు. సో సొసైటీ